హలో అండి, welcome to Santosh Kumar Neela. హౌస్లో ఈరోజు అయితే డబుల్ ఎలిమినేషన్ జరిగిపోయింది. ఆ జరిగిన ఎలిమినేషన్ ఎవరిది, ఆ ఇద్దరు ఎవరు, ఆ డబుల్ ఎలిమినేషన్ ఎవరిది, ఎవరయ్యారు అండ్ సాటర్డే ఎపిసోడ్ ఎలా జరిగింది, తనుజ తన పవర్ అనేది యూజ్ చేసిందా లేదా అనేది దీంట్లో మాట్లాడుకుందాం. ప్రస్తుతం వచ్చేసి హౌస్లో అయితే డబుల్ ఎలిమినేషన్ అనేది జరిగిందండి. ఫస్ట్ వచ్చేసి సాటర్డే ఎపిసోడ్లో గౌరవ్ అనేది ఎలిమినేట్ అయ్యారు. ప్రస్తుతం ఇప్పటి వరకు త- దివ్య ఎలిమినేట్ అయిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉండే, బట్ అది కన్ఫర్మ్ కాలేదు చెప్పాను. కన్ఫర్మ్గా అయితే గౌరవ్ అయితే ఎలిమినేట్ అయ్యాడు సాటర్డే ఎపిసోడ్లో. అండ్ సాటర్డే ఎపిసోడ్లో వచ్చేసి ఫస్ట్ ఫ్రైడే ఎపిసోడ్లో జరిగిన కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ చూపించిన తర్వాత మళ్ళీ కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ మనకి ఈరోజు సాటర్డే సార్ nagarjuna sir హౌస్లో వాళ్ళతో మాట్లాడిన తర్వాత గౌరవ్ ఎలిమినేషన్ ఏవి వీడియో ఇవన్నీ జరిగిపోయాయి, నార్మల్గా అయిపోయింది. సండే ఎపిసోడ్లో వచ్చేసి కొంచెం ఫన్ ఉండబోతుంది. సండే ఎపిసోడ్లో వచ్చేసి నిఖిల్ అయితే ఎలిమినేట్ అవుతాడు. నిఖిల్ అండ్ దివ్య లీస్ట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని లా లాస్ట్లో టూ పర్సన్స్గా తీసుకొచ్చి నిఖిల్ని అయితే ఎలిమినేట్ చేయబోతున్నారు. ఆ టైంలో తనుజాకైతే నీ యొక్క పవర్ని యూజ్ చేస్తావని అడగడం జరుగుతుంది. కానీ తనుజ యూజ్ చేయదు, most of the time Tanuja use చేయదు అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఫేర్ ఎలిమినేషన్ జరగాలి, ఎవరికి యూజ్ చేసినా ఇంకొకరు ఫీల్ అవుతారు కాబట్టి ఫేర్ ఎలిమినేషన్ అవ్వడం కరెక్ట్ అని చెప్పేసి ఎల్ యూజ్ చేయదు అని చెప్పేసి అనుకుంటున్నాను. దీంతో ఈ ఎలిమినేషన్తో ఫైర్ స్టార్మ్స్ మొత్తం ఆల్ క్లియర్, ఆల్ ఎలిమినేట్ అయిపోయారు. ఫైవ్ మెంబర్స్ ఎలిమినేట్ అయ్యారు. ఫస్ట్ ఆయిషా ఒకటి తన హెల్త్ ఇష్యూస్ వల్ల బయటకు వెళ్ళిపోయింది. సో మిగతా వాళ్ళందరూ ఎలిమినేట్ అయిపోయారు. ప్రస్తుతం వరకు అయితే ఫైర్ స్టార్మ్స్ అందరూ అయిపోయారు. నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ వీక్ ఉంది. సో ఇప్పుడున్న ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే పీపుల్ ఉన్న లోపల కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ రాబోతున్నారు. సో ఈ ఎలిమినేషన్ దానికి కూడా ఒక కారణం కావచ్చు. అంటే కంటెస్టెంట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ వీక్ కొంచెం ఇబ్బందిగా అవ అవడం కాబట్టి కొంచెం అందుకే ముందు నుంచి ఈ వీక్కి తీసుకొని వచ్చారు. యాక్చువల్గా నైన్త్ టెన్త్ వీక్లో అయిపోవాల్సింది లెవెన్త్ వీక్లో అవుతుంది. ఈ వీక్లో మాత్రమే పక్కా ఫ్యామిలీ వీక్ అయితే ఉంటుంది. ఈ ఎలిమినేషన్ మీకు ఫెయిర్ అనిపించిందా లేదా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి దివ్య సేఫ్ అవ్వడం ఎంతమందికి నచ్చింది, ఎలిమినేట్ అయితే ఎంత బాగుండని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.